సాధిస్తాం బాబు జగ్జీవన్ రామ్ గారి ఆశయాలను, సాధిస్తాం బాబు జగ్జీవన్ రామ్ గారి ఆశయాలను.
స్వర్గీయ బాబు జగ్ జగ్జీవనరావు గారి నూట పద్దెనిమిదవ జయంతి ఉత్సవాలను ఈరోజు మహబూబాబాద్ మరి నడిబొడ్డున స్థానిక ఎమ్మెల్యే పెద్దలు సోదరులు మురళీనాయక్ గారు, అదేవిధంగా ప్రభుత్వం అధికారికంగా ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. మరి వారి ఆశయాల్ని, అదేవిధంగా వారి సిద్ధాంతాలని ప్రజల్లో తీసుకెళ్లే విధంగా ప్రభుత్వం తప్పకుండా కృషి చేస్తా ఉందని చెప్పేసి దానికి నిదర్శనమే ఈరోజు మరి వారి జయంతి ఉత్సవాలని కూడా అట్టహాసంగా మరి మహబూబాబాద్ అదేవిధంగా రాష్ట్రం అంతటా ఈరోజు చేపట్టడం జరుగుతూ ఉందని తెలియజేస్తా ఉన్నాను. Thank you.
ఈరోజు మహబూబాబాద్ పట్టణంలో ఉన్నటువంటి బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి ఉత్సవాలను మన అధికారికంగా ఈరోజు చాలా గొప్పగా జరుపుకుంటున్నాం. బాబు జగ్జీవన్ రామ్ గారు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో పుట్టి ఏప్రిల్ ఐదవ తారీఖు నాడు, అదేవిధంగా ఆయన చదువునే నమ్ముకొని చాలా గొప్పగా చదివే ప్రజల్ని మారుస్తుంది, మనం అనుకున్న విజయాలను మనం సాధించవచ్చు, మన హక్కులను మనం కాల రాస్తున్నటువంటి హక్కులను మనము సాధించవచ్చు అనే ఉద్దేశంతోనే ఆ రోజు చదువుకు చాలా గొప్ప ప్రాముఖ్యత ఇచ్చినటువంటి నాయకుడు బాబు జగ్జీవన్ రామ్ గారు. అదేవిధంగా పంతొమ్మిది వందల ముప్పై ఐదులోనే ఆయన డిప్రెస్డ్ క్లాసెస్, ఎస్సీ ఎస్టీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకొక సంఘాన్ని ఏర్పాటు చేసి పేద బడుగు బలహీన వర్గాలకు పోరాటం చేసినటువంటి నాయకుడు పంతొమ్మిది వందల ముప్పై ఐదులోనే ఒక వ్యవస్థను స్థాపించడం జరిగింది. మొట్టమొదటగా బీహార్లో ఉన్నటువంటి పట్నాలో పంతొమ్మిది వందల ముప్పై ఏడవ సంవత్సరంలో ఆయన శాసనసభ సభ్యునిగా ఎన్నికయ్యి ముప్పై సంవత్సరాలుగా ఎనలేని కీర్తిని సాధించుకుంటూ అత్యధికంగా మన క్యాబినెట్ లో ఉన్నటువంటి మంత్రి ఎవరన్నా ఉన్నారు అంటే అది కేవలం బాబు జగ్జీవన్ రామ్ గారే. వారి ఆశయాలను మనం కొనసాగించుకుంటూ రాబోయే తరాలకు వారు మార్గ మార్గదర్శకులుగా నిలబడతారని తెలియజేస్తూ ఈ గొప్ప అవకాశం ఇచ్చినటువంటి అధికారులు, అదేవిధంగా మీడియా మిత్రులు, నా తోటి మిత్రులు, అదేవిధంగా మన ప్రభుత్వ రామచంద్ర నాయక్ గారు, ముఖ్య అధికారులు, అదేవిధంగా మన సంజీవ్ గారు, మన బాబాసాహెబ్ అంబేద్కర్ జిల్లా అధ్యక్షుడు, అదేవిధంగా ముఖ్య నాయకులందరికీ పేరు పేరు ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
స్వర్గీయ బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఈరోజు పూలమాలలతో వారి విగ్రహానికి మాలాలంకరణ చేసి వారిని గుర్తు చేసుకోవడం జరిగింది. భారతదేశంలో నేటికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిన ఈ దేశంలో అట్టడుగునున్న జాతి ఎవరని చెప్తే మాదిగ జాతి అనే చెప్పుకుంటాం. నేటికి చదువులో కానీ, ఆర్థికంలో కానీ, ప్రజలకు సంబంధించి పట్టింపులో కానీ అనేక విషయాలలో భాగస్వామ్యం వారిది చాలా తక్కువగా ఉంటాయి. ఊరికి దూరంగా కాలనీలు ఉండడం, సరైనటువంటి ఎడ్యుకేషన్ ఇవ్వడంలో మరి ప్రభుత్వాలు కూడా వైఫల్యం చెందుతూనే ఉన్నాయి. అనేక ఉత్పాదక ఉత్పత్తి రంగాల్లో భాగస్వామ్యం కావాల్సిన ఈ జాతి నేటికి వెనకబడి ఉన్నది. ఎన్నో ఆటుపోటులు ఎదుర్కొని, ఎన్నో పరిస్థితులు అధిగమించుకొని జగ్జీవన్ రామ్ లాంటి ఒక దళిత బిడ్డ, ఒక మాదిగ బిడ్డ ఈ దేశ ఉప ప్రధానిగా ఎదిగారు. అది అందుకనే మాదిగ జాతి చాలా గౌరవంగా గౌరవంగా ఆయనను కొలుస్తారు. మా ప్రతినిధిగా, మా నాయకుడిగా జగ్జీవన్ రామ్ గారిని కొలుస్తారు.
ఆయనే ఒక ప్రతిరూపకంగా ఇన్ని రకాలైనటువంటి పరిస్థితుల్ని, ఒత్తిళ్లని ఎదుర్కొని ఒక దేశ ఉప ప్రధాని స్థాయికి ఎదిగారంటే చిన్న విషయం కాదు. వారిని ఆదర్శంగా తీసుకొని మా జాతి మరింత ముందుకెదగాలని ప్రతి సంవత్సరం వారి వారి జయంతి సందర్భంగా, వర్ధంతి సందర్భంగా అనేక కార్యక్రమాలు చేస్తాం. తెలంగాణ ప్రభుత్వం మరి జయంతి కార్యక్రమాన్ని అధికారికంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ అధికారికంగా నిర్వహించే కార్యక్రమాలు వరకే పరిమితం కావద్దు. గతంలో కేసీఆర్ గారు బాగా తప్పిస్తుండేది, తల్లాడుతుండేది ఈ జాతిని ఎట్లా అభివృద్ధి దశలోకి తీసుకెళ్లాలని. అందుకనే బ్రహ్మాండమైన చదువులు ఇవ్వాలని, గురుకులాలు, నాణ్యమైన విద్యని అందించాలి. ఈ బిడ్డలు కనుక చదువుకుంటే ఈ జాతి మరింత ముందుకు ఎదుగుతుందని మరి అప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ లాంటి ఒక దళిత బిడ్డని అధికారిగా నియమించి అనేక రెసిడెన్షియల్ స్కూల్ కళాశాలలు ఏర్పాటు చేయడం జరిగింది. దళిత బంధు లాంటి పథకాన్ని ప్రవేశపెట్టి ఈ దళిత జాతి వ్యాపారాలు చేసుకోవాలి, ఉత్పాదక రంగంలో, ఉత్పత్తి రంగంలో భాగస్వామ్యం కావాలి, ఆర్థికంగా స్థితిమంతం కావాలి, అప్పుడే కుటుంబాలు బాగుంటాయని మా నాయకుడు ఆశించారు. అందుకని అవకాశాలు కొంతమేరకి ఆలోచన చేసి కల్పించారు. ఇది మరింతగా నేటి ప్రభుత్వాలు కూడా కొనసాగించాలని, దళిత జాతిని సమున్నతంగా ఆర్థికంగా కానీ, రాజకీయంగా కానీ, వైద్యపరంగా కానీ, విద్యాపరంగా కానీ, సామాజికంగా కానీ మనం కడుపులో పెట్టుకొని కాపాడుకొని మనతో పాటు వారు ప్రయాణం చేసేలా సహకరించాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ, ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ, మా పార్టీ తరఫున కూడా వారికి నివాళులు అర్పిస్తూ ఈ రోజు జగ్జీవన్ రామ్ గారిని మరోసారి కొనియాడుతూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ సెలవు.